హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Gayathri simple kitchen. ఈరోజు మనం తయారు చేసుకునే రెసిపీ పాలకూర ఉల్లికారం. ఈ పాలకూర ఉల్లికారం అనేది సింపుల్గా, ఈజీగా, ఎంతో టేస్టీగా ఉంటుందండి. దీన్ని తయారు చేసుకోవడం చాలా సింపుల్ అండి, తొందరగా కూడా అయిపోతుంది. నోటికి ఏమి తినబుద్ధి కానప్పుడు ఈ పాలకూర ఉల్లికారాన్ని ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కూరలన్నీ బోర్ కొట్టేసినప్పుడు కూడా ఇలాంటి పాలకూర ఉల్లికారం చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక్క ముద్ద కూడా వదిలిపెట్టరు. ఈ పాలకూర అనేది మనకి రిచ్ ఐరన్ అండ్ కాల్షియం చాలా పుష్కలంగా దొరుకుతాయండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది కూడా. ఇప్పుడు ఈ పాలకూర ఉల్లికారం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక మూడు కట్టల దాకా పాలకూరల్ని తీసుకొని ఇలా లావు కాడలన్నీ తీసేసి ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకున్నానండి. ఇసుక అది ఉంటుంది కదా. ఇప్పుడు సాధ్యమైనంత వరకు ఎంతగా చిన్నగా సన్నగా కట్ చేసుకోవాలండి. ఈ పాలకూర అనేది మనము ఎంత వీలైతే అంత సన్నగా తరుగుకోవాలి, కట్ చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా ఇలా సన్నగా నేతగా ఉండే కాడలను కూడా కట్ చేసుకుంటున్నాను వీలైనంత వరకు. అలాగే ఇలా లావుగా కాడలు ఉన్న వాటిని తీసి పక్కన పెట్టుకుంటున్నాను. ఇక్కడ నేను ఒక పెద్ద సైజు 3 ఉల్లిపాయలని తీసుకుంటున్నాను. ఇలా మీడియం సైజు కట్ చేసి పెట్టుకుంటున్నాను. ఈ ఒక మిక్సీ జార్ తీసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇందులోకి యాడ్ చేసుకోవాలి. అలాగే 1 టేబుల్ స్పూన్ దాకా కారం, 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు, ఒక 20 వెల్లుల్లి రెబ్బల్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటిని బాగా గ్రైండ్ చేసుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఇలా బరకగా గ్రైండ్ చేసుకోవాలండి ఈ ఉల్లిపాయ పేస్ట్ని. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఇక్కడ నేను 5-6 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకుంటున్నాను. ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా ఆవాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, కొద్దిగా పోపు దినుసులు, 1 టేబుల్ స్పూన్ శనగపప్పు, 1 టేబుల్ స్పూన్ మినపప్పును కూడా యాడ్ చేసుకుంటున్నాను. అలాగే కొద్దిగా ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకును కూడా యాడ్ చేసుకుంటున్నాను. వీటిని ఇలా బాగా దోరగా వేయించుకోవాలి. ఇప్పుడు మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమాన్ని ఇందులోకి యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా యాడ్ చేసుకున్నాక ఒకసారి ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఈ పచ్చివాసన పోయేదాకా ఇలా 2-3 మినిట్స్ ఒకసారి ఇలా కలుపుతూ ఉండండి. ఇలా కలుపుతూ ఉంటే ఈ ఆయిల్ అనేది బయటకు వచ్చేంత వరకు మనం ఇలా కలుపుతూ ఉండాలి. ఇదిగోండి, ఇందులో నుంచి ఆయిల్ అనేది బయటకు వచ్చింది. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న ఈ పాలకూరని యాడ్ చేస్తున్నాను.
ఇలా మొత్తం పాలకూరని యాడ్ చేసేసాక ఇలా ఒకసారి ఇలా కలుపుకోండి. మంటని లో టు హై ఫ్లేమ్లో పెట్టుకోండి, అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఈ రెండింటిని బాగా కలిసేలాగా ఇలా కలుపుతూ ఉండండి. ఈ పాలకూర అనేది కొద్దిగా వాటర్ వాటర్ బయటకు వస్తాయండి. ఇలా మెత్తగా ఉడికిపోతుంది, తొందరగా ఉడికిపోతుందండి పాలకూర అనేది. ఇలా కలుపుతూ ఉంటే ఇలా మెల్ట్ అవుతూనే ఉంది. ఇలా కలుపుతూ ఉండండి ఒకసారి 2-3 సార్లు. ఇప్పుడు అంతా దగ్గరగా వచ్చేసింది, మెత్తబడిపోయింది. ఇప్పుడు ఇందులో దీన్ని ఒక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ దాకా ఇలా మెత్తగా మగ్గనిద్దామండి. బాగా ఉడికిపోయింది, సగం ఉడికిపోయిందండి. ఇప్పుడు మూత పెట్టుకుందాం. ఒక 5 మినిట్స్ దాకా మగ్గనిద్దామండి. అంతేనండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఆయిల్ బయటకు వచ్చేసి ఈ పాలకూర అనేది మెత్తగా ఉడికిపోయిందండి, బాగా మెల్ట్ అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి ఒక అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, అర టేబుల్ స్పూన్ దాకా ధనియాల పౌడర్, అలాగే ఒక అర టేబుల్ స్పూన్ దాకా ఉప్పుని యాడ్ చేసుకుంటున్నాను. అంతేనండి. వీటిని బాగా ఇలా కలుపుకొని ఒక నిమిషం దాకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకోవడమే. ఇదిగోండి, ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఎంతో ఈజీగా, టేస్టీగా, సింపుల్గా ఈ పాలకూర ఉల్లికారం అనేది తయారైపోయిందండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.